జిల్లా వ్యాప్తంగా అత్యద్భుతమైనటువంటి కనెక్టెడ్గా అతి పెద్ద నదులు, పెద్ద పెద్ద అంటే సహజ వనరులు ఇవన్నీ కూడా ఉన్నా కూడా, అంటే జస్ట్ లైక్ వంశధార, నాగావళి ఇలాంటివన్నీ కూడా ఉన్నా శ్రీకాకుళం వెనుకబడిన జిల్లాగానే ఉంది. అక్కడి నుంచి ఈ చెరువులు కానీ అలాగే ఈ కాలువలు కానీ ఇవన్నీ పూడికతీతలు లేక, పట్టించుకునే నాథులు లేక అవన్నీ కూడా కునారిల్లుతున్నాయని, అలాగే ఎక్కువగా అన్యాక్రాంతం అవుతున్నాయని చెబుతూ వస్తున్నారు. ఎస్, ఇక మరో రెండు చోట్ల నుంచి మా ప్రతినిధులు first one Sai Kumar and Jagan ఇద్దరు కూడా లైవ్లో సిద్ధంగా ఉన్నారు. వారిద్దరితో కూడా మాట్లాడదాం. ముందుగా సాయి కుమార్ అండ్ జగన్. సాయి కుమార్, మీరు ఏ ఏరియాలో ఉన్నారు? మీరున్నటువంటి ప్రాంతంలో ఆల్రెడీ ఒక చెరువు కూడా కనిపిస్తోంది. బట్ ఆ చెరువుకు సంబంధించిన వివరాలేంటి? అక్కడ మీతో పాటు ఎవరైనా ఉన్నారా? ఏం చెప్తూ ఉన్నారు వాళ్ళు? అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి? అన్యాక్రాంతానికి గురవుతూ ఉన్నాయా చెరువులు? ముఖ్యంగా పల్లెలంటే కాలువలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. మరి కాలువలు సైతం అన్యాక్రాంతానికి గురవుతున్నాయి, కుచించుకుపోతున్నాయి అంటున్నారు. ఏం జరుగుతోంది?
నమస్తే అండి, ఇచ్చాపురం నుంచి సాయి కుమార్ మాట్లాడుతున్నాను, రిపోర్టర్.
ఓకే,
ఇక్కడ మనకి ప్రధానంగా చూసుకున్నట్టయితే బెల్లిపోడ ఏదైతే గ్రామం ఉందో కొటేరు బంద అండి. ఇది ప్రధానంగా అనేది ముప్పై ఐదు ఎకరాల పైన ఉంది. కానీ ఇక్కడ ఉన్న ప్రసిద్ధ ప్రకారం ఆ రెవెన్యూ లెక్కల ప్రకారం అనేది ఇరవై ఐదు ఎకరాలే చూపిస్తున్నారండి. మిగతా పదహైదు పన్నెండు ఎకరాల దగ్గర అనేది ఆక్రమణకు గురైందండి. సో దాని గురించి అనేది ఏళ్ల తరబడి గ్రామస్తులు అనేది పోరాటం చేస్తున్నారు. సో మన వెనకతలే ఉన్నారు. సో వాళ్ళకి వాళ్ళ గురించి వాళ్ళే చెప్తారు, ఒకసారి వాళ్ళతో మాట్లాడి తెలుసుకుందాం.
నా పేరు చిరంజీవి రెడ్డి అండి, ఇచ్చాపురం బెల్లిపడ. ముందుగా hmtv వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అయ్యా, ఈ బెల్లిపడ మా రైతాంగానికి సుమారు పద్దెనిమిది పద్దెనిమిది వందల ఎకరాలకి ఆయకట్టు గల ఈ కొటేరు బంద, దీనికి అనుబంధంగా పైనున్న మరొకటి ఎర్ర చెరువు, కోదండరాం చెరువు కలిపి సుమారుగా ఈ మూడు చెరువులు కలిపి ముప్పై ఐదు ఎకరాల ఇరవై రెండు సెంట్లు, రెండు వందల పన్నెండు బై వన్, రెండు వందల పన్నెండు బై టూ, రెండు వందల పన్నెండు బై త్రీ సర్వే నంబర్ గల ఈ మూడు చెరువులు మా బెల్లిపడ గ్రామానికి తాగు సాగు నీరుకి ఉన్నటువంటి ఈ కొటేరు బందని ఈరోజు సుమారు పదకొండు ఎకరాలు కబ్జా చేయడం జరిగింది. కబ్జా చేసే వ్యక్తులు కూడా రాజకీయ ప్రమేయం ఉన్నటువంటి ధనవంతుల కుటుంబాలేని, పేదవాళ్ళు ఎవరు కాదు. మరి పలు దఫాలుగా మా గ్రామం పెద్దలు అయితేనేమి గత ప్రభుత్వం నుంచి మేము పోట్లాడుతున్నాము. రెవెన్యూ డిపార్ట్మెంట్ వారికి సుమారు ఒక పది సార్లు మేము వినతి పత్రాలు సమర్పించాము. అయా సమగ్రమైనటువంటి విచారణ సర్వే జరిపి ఈ ఈ కొడేరు బందని ఆ గ్రామానికి అప్పచెప్పాలని మేము పలుమార్లు విన్నవించాము. అలాగే ఆ మున్సిపాలిటీ వారికి కూడా మేము విన్నపించడం జరిగింది. ఒకరోజు సర్వసభ సమావేశం జరుగుతున్న సందర్భం కూడా మేము వెళ్ళి రైతాంగం అంతిస్తే మా వినతి పత్రం స్వీకరించి నెక్స్ట్ మీటింగ్ లోపల మీ సమస్య పరిష్కరిస్తామని చెప్పి అప్పుడున్నటువంటి కౌన్సిల్ వాళ్ళు కూడా మాకు హామీ ఇవ్వడం జరిగింది, అధికారులు అనధికారులు అందరి సమక్షంలోనూ. కానీ మరి ఎవరు దీని పట్ల మరి స్పందించట్లేదు. రైతాంగము చాలా కష్టాలు పడుతుంది. ఈ ఈ ఈ చెరువు మా పద్దెనిమిది వందల ఎకరాలకి ఈ ఎమర్జెన్సీ కడుపుకి రెండు దఫాలకి సరిపోయినటువంటి ట్యాంక్ అండి ఈ ట్యాంకు. మరి ఇచ్చాపురంలో అనేకమైనటువంటి చెరువులు ఉన్నాయి. అక్కడ ఎర్ర చెరువు ఒకటి ఉన్నది, మరి ఆ సేవ సేవ చెరువు ఒకటి ఉన్నది, చెయ్యత్ కాని చెరువు ఉంది. అలాగే మా బెల్లిపాడులోను కృష్ణసాగర్ చెరువు ఒకటి ఉంది, అప్పలమ్మ చెరువు ఒకటి ఉన్నది, అమ్మూరమ్మ చెరువు ఒకటి ఉంది. ఈ చెరువులన్నీ ఇన్ని ఉన్నప్పటికీ ముందుగా ఈ కొటేరు బందని మాత్రం పూర్తిగా కబ్జా చేయడం జరిగింది. సుమారు పదకొండు ఎకరాలు కబ్జాలో ఉంది. దయచేసి గత ప్రభుత్వం పాలకులు కానీ అధికారులు కానీ ఒకే ధోరణిలోని స్పందించకుండా ఉండిపోయారు. కూటమి ప్రభుత్వం వచ్చింది. ఈ కూటమి ప్రభుత్వంలోనైనా అధికారులు తీరుమారి గతంలో ఇచ్చినటువంటి మా విన్నపాలన్నీ తిరిగి చూసి ఇక్కడికి సర్వేకి వచ్చి మాకున్నటువంటి ఈ రెండు ఈ కొటేరు బందుకున్నటువంటి ఈ రెండు అనుబంధ చెరువులైనటువంటి ఆ ఎర్ర చెరువు, కోదండరామ చెరువును కలిపి ముప్పై ఐదు ఎకరాల ఇరవై రెండు సెంట్లు రైతాంగానికి అప్పచెప్పాలని కోరుతున్నాము. అలాగే మున్సిపాలిటీ వారు నిర్లక్ష్యం వలన మరి ఇక్కడి నుండి మా గొల్ల వీధి నుంచి మరి కొన్ని ఏరియాల నుంచి ఈ కాలువ నీరంతా కూడా హలో
ఎస్, వేరే వాళ్ళతో కూడా మాట్లాడించండి. హలో, వినబడుతోందా?
లేదు.
వేరే వేరే వాళ్ళకు కూడా అవకాశం ఇస్తే వారు కూడా వారి అభిప్రాయాలు చెప్తారు.
ఈ కాలువ నీరంతా కలిపి ఈ ట్యాంక్ వచ్చి పూర్తిగా ఈ ఉన్నటువంటి స్టాక్ నీరంతా ఆ మరి కలుషితం చేయడం జరుగుతుంది.
Okay
అలాగే ఇక్కడ ఉన్నటువంటి ముత్యాలపేటలో ఉన్న ఒక పక్క వరుసలో ఉన్న హౌసెస్ ఎవరికి కూడా సెప్టిక్ ట్యాంక్స్ లేవు. వాళ్ళందరూ ఓపెన్ ట్యాంక్ పెట్టి ఈ కాలువ ద్వారాగా ఈ కొటేరు బందకి పంప జరుగుతుంది. ఆ విషయం ఎన్నిసార్లు మేము వినిపించుకున్నా సరే ఒక్కరికి కూడా నోటీస్ ఇవ్వకుండా అదే మాదిరిగా కొనసాగుతుంది. పూర్తిగా కలుషితం అయిపోయింది. ఈ నీరు పొలాల్లోకి వెళ్తుంటే ఆడవాళ్ళు గాబేరడానికి కానీ మునిపికి వెళ్తుంటే ఈ కాలుకంతటికి రకరకాలైనటువంటి, ఎందుకంటే ఇది కలుషితమైన వాటర్, ఈ ట్యాంక్ నుంచి వచ్చినటువంటి వాటర్ వల్ల ఈ కూలీ నాలుగు కూడా రైతాంగానికి కూడా ఈ చేతులు ఉనుతున్నప్పుడు చేతులకి అలాగే కాలుకి కూడా ఆ ఇన్ఫెక్షన్లు అయ్యి చాలా ఇబ్బందులు పడుతున్నారు. మున్సిపాలిటీ వారు కూడా నిర్లక్ష్యం వహిస్తున్నారు. మేము ఈ విషయం మీద మా గౌరవ మా ఎమ్మెల్యే గారికి కూడా అశోక్ బాబు కూడా మేము విన్నవించడం జరిగింది. ఆయన మరి ఇప్పుడు వాళ్ళు వచ్చి నేటికి వంద రోజులు అవుతుంది. ఈ వంద రోజుల్లోనూ సుమారు పదిహేను రోజులు ఈ వరదల వల్ల వీళ్ళ కార్యక్రమాలు కాస్త తగ్గించున్నారు.
okay,
Active.
thank you thank you.